పోలీస్ ఆఫీసర్లు కూడా ప్రాణాలు తీసుకున్న పరిస్థితి మనం చూసాం వార్తల్లో.
అవును.
ఇప్పుడు ఈ లోన్ యాప్స్ మీద కూడా దృష్టి పెట్టాలనేది నా పాయింట్. సో బేసిక్గా నువ్వేం చెప్తావు అన్న దీనికి?
ఇప్పుడు అంతా కూడా ఆహ్, ఒక సెల్ ఫోన్ ఉంటే ఏదో మనం బ్యాంక్‌కెళ్ళి మనం లోన్ తీసుకోనో, లేకపోతే పక్కింటి వాళ్ళ దగ్గరికి పోయి అప్పు తీసుకొనొచ్చి మనం గేమ్‌లు ఆడాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడు ఒక గతంలో వ్యసనాలకు బ బానిస అయినటువంటి వ్యక్తులు ఆ క్యాసినో కావచ్చు, లేకపోతే పేకాటే కావచ్చు, మిగతా కొన్ని సంబంధించినటువంటి ఆటలు ఆడేందుకు మనం క్లబ్‌కో, పబ్‌కో ఎక్కడికో పోయి ఆడాల్సినటువంటి అవసరం ఉండేది.
రైట్.
ఇప్పుడు అంతా కూడా ఒక సెల్ ఫోన్ చేతిలో ఉంటే నీకు సెల్ ఫోన్‌లో బెట్టింగ్ యాప్స్ ఉంటున్నాయి. దాని తర్వాత గేమ్స్ ఉంటున్నాయి. నీకు లోన్ ఇచ్చేటువంటి ఇప్పుడు మీరు అన్నటువంటి లోన్ యాప్స్ కూడా దాంట్లో ఉంటుంది.
అవును.
సో కేవలం ఆ లో కేవలం మనకు ఉన్నటువంటి ఫోన్ ద్వారా మనం లోన్ యాప్స్ లో లోన్ తీసుకొని దానికి ఇమ్మీడియట్ గా మనం ఈ ఇటువంటి బెట్టింగ్ ప్రమోషన్స్ సంబంధించినటువంటి దాంట్లో పెట్టుబడులు పెట్టి లాస్ కావడం.
ఉమ్,
సో దాని తర్వాత అంటే రెండింటికి సింక్ అయి ఉన్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఇప్పుడు నువ్వు అన్నటువంటి విధంగా ఏదైతే ఆ ఆ, మీరు ఇంతకుముందు చెప్పినటువంటి విధంగా వాళ్ళు లోన్ తీసుకొని ఇమ్మీడియట్ గా దాంట్లో పెట్టుబడులు పెట్టి ఆత్మహత్యలు చేసుకున్నటువంటి వాళ్ళు కూడా కోకొల్లలు వందల సంఖ్యలో ఉన్నారు వాళ్ళందరూ కూడా.
అవును.
సో వీటిపైన కూడా ఖచ్చితంగా కూడా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఒకవేళ కనుక మనం దాంట్లో ఆ, లోన్ తీసుకున్న లోన్ యాప్ ద్వారా లోన్ తీసుకొని మనం కట్టనట్లయితే ఉంటే చాలా మందికి సంబంధించి దాంట్లో పోలీస్ ఆఫీసర్లు కూడా బలైపోయినటువంటి అంశాలు కూడా మీరు లేవనెత్తింది కాబట్టి సో ఆ ఆ సంబంధించినటువంటి ఏ వ్యక్తి అయితే లోన్ తీసుకొని లోన్ యాప్ లో కట్టనటువంటి సమక్షంలో వాళ్ళకి నోటీసులు జారీ చేయడం, దాని తర్వాత ఆ సంబంధించినటువంటి వ్యక్తి యొక్క పర్సనల్ డాటాని అంటే మార్కింగ్ చేసి అంటే ఆ, అశ్లీలంగా వాళ్ళకి సంబంధించినటువంటి ఆ కాంటాక్ట్ లో ఉన్నటువంటి బంధువులందరూ కూడా అశ్లీలమైనటువంటి ఫోటోలు సో మార్కింగ్ చేసి ఫోటోలు పంపించడం ద్వారా.
అవును. అవును.